Tirupati కపిల్ తీర్థం రోడ్ లోని మలయాళ సద్గురు సేవా సమాజం నందు బుధవారం గీతా జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. నిర్వాహకులు పూజ్య శ్రీ విద్యా స్వరూపానంద గిరిస్వాములు సముద్రాల దశరథి ఆధ్వర్యంలో సమాజంలోని శ్రీకృష్ణుల విగ్రహానికి, అదేవిధంగా భగవద్గీత పుస్తకానికి అర్చకులు ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేరళలో జన్మించిన మలయాళ స్వామి చిన్న వయసు నుంచి దేశమంతటా పర్యటిస్తూ గీతోపదేశాన్ని చేశారని పేర్కొన్నారు. ఈ క్రమంలో ఆయన తిరుమలకు వచ్చి గోగర్భం సమీపంలో దాదాపు పదిహేనేళ్ల పాటు ఆయన తపస్సు ఆచరించి శ్రీకృష్ణుని ప్రబోధించిన గీతా సారాన్ని లోకానికి ప్రబోధించాలని గుర్తు చేశారు. ఆయన శిష్యులు ఆనాటి నుంచి మార్గశిర మాసం శుద్ధ ఏకాదశి రోజున గీతా జయంతిగా జరుపుకుంటూ భగవద్గీత ప్రాముఖ్యతను ప్రజలకు వివరిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, గుండాల గోపీనాథ్, సిద్ధారెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. భారతదేశంలో అత్యంత అందమైన రాష్ట్రం కేరళ రాష్ట్రం. కేరళ రాష్ట్రంలో జన్మించి బాల్యంలోనే సంస్కృత విద్యను అభ్యసించి భారతదేశం అంతా పాదయాత్ర చేసి తిరుమల గోగర్భంలో పదమూడు సంవత్సరములు తపస్సు చేసి పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వ్యాసాశ్రమం అనేసి ఒక ఆశ్రమాన్ని స్థాపించిన వారు మహర్షి సద్గురు శ్రీ మలయాళ స్వాముల వారు. వారి శిష్యులు ప్రస్తుతం విద్యా స్వరూపానందగిరి స్వాముల వారు పంతొమ్మిది వందల డెబ్బైలో వారి దగ్గర పనిచేసిన తర్వాత స్వయంగా ఈ సమాజాన్ని స్థాపించడం జరిగింది. దీని పేరు శ్రీ మలయాళ సద్గురు సేవా సమాజం. ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బైలో గీతా జయంతి నాడు ఈ కార్యక్రమం, ఈ సమాజం ప్రారంభమైంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు నిరంతరాయంగా, దిగ్విజయంగా, అద్భుతంగా గీతా జయంతి కార్యక్రమాలు అనేక మంది సాధువుల చేత, పీఠాధిపతుల చేత ప్రవచనాలు చెప్పిస్తూ హాయిగా జరిగిపోతూ ఉంది. ఈనాడు మార్గశిర శుద్ధ ఏకాదశి, ఆనాడు గీతా జయంతి పుట్టినరోజు మార్గశిర శుద్ధ ఏకాదశి. ఆనాటి నుంచి ఈనాటి వరకు అదే విధంగా దిగ్విజయంగా జరుగుతూ ఉంది. కృష్ణ పరమాత్ముడు కూడా మాసానాం మార్గశీర్షోహం అనేసి అన్నారు. అంటే ఈ మార్గశీర్ష మాసాన్ని నేనే అని చెప్పి చెప్పుకున్నారు. ఎలాగైతే వేదానాం సామవేదోస్మి అన్నారో అదే విధంగా ఆనాడు ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ గీత ఆవిర్భవించింది. ఆనాటి నుంచి నిరంతరాయంగా ఈ కార్యక్రమాలు భారతదేశం అంతా ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనికి జయంతి మాత్రమే ఉంటుంది, వర్ధంతి అనేది లేదు. యావస్తాశ్చంతికరయ సరితశ్చ మహీతలే తావత్ రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి అనే విధంగా ఈ నదులు, కొండలు, గుట్టలు, ఈ ప్రకృతి ఉన్నంత కాలము ఎలాగైతే రామాయణం ఉంటుందని చెప్పి రామాయణంలోనే చెప్పబడిందో అదేవిధంగా భారతంలో యదిహాస్తి తదన్యత్ తదన్యత్ర నైహాస్తి నతత్క్వచిత్తు అనేసి భారత భారతంలో భాగవతాన్ని భారతాన్ని గురించే చెప్పబడింది. ఆ భారతం నుంచే ఇది పుట్టింది. ఈ శేష- ఈ శాస్త్రాన్ని చదివితే ఇతర శాస్త్రాలతో పని లేదన్నారు. మానసిక ప్రశాంతిని కావాలన్నా, ఆధ్యాత్మిక జ్ఞానం పెంపొందించుకోవాలన్నా, ఈ భవసాగరాన్ని దాటాలన్నా గీతను మనం పఠించాలి, ఆ విధంగా తరించాలి. అందుకే ఈ గీతా జయంతి కార్యక్రమాలు నిర్విఘ్నంగా ప్రతి సంస్థ జరుపుకుంటున్నది. అంతకంటే ప్రత్యేకంగా మన ఈ సంస్థ ఈ కార్యక్రమం జరుపుకుంటున్నది. ఓం నమో వెంకటేశాయ.